అదృష్టం కట్టున్న అదృష్టం అయితే మంచిగా ఉంది. నా కోడలు అయితే నేను నడుచుకుంటాను. సరే బిడ్డ నేను పోతా. మరి అనుకున్నాడు మాత్రం సుందరిలో ఇళ్ళకి వచ్చింది. ఊళ్ళో పోతే ఎవరి సంసారం చక్కదనం లేదు. ముసళ్ళు అవతారం అతి గిట్టుంటది వ్యవహారం. అంటే ఇప్పటికైనా అదే అదృష్టం. నా కోడళ్ళు అటు మాత్రం నాకు అనుకున్న ప్రకారం అక్కడ చూడు, కోడలు అంటే గిట్లుండాలి.
అత్తమ్మ పోయిస్తావు కాలు కూర్చొని, అత్తమ్మ కూర్చొని కాళ్ళు అత్తమ్మ నువ్వు కూర్చో, అత్తమ్మ నీ కాళ్ళు వస్తుంది, అత్తమ్మ అత్త
అయ్యయ్యో నే దేవుడా, అయ్యయ్యో నే దేవుడా, అత్త నువ్వు తిరిగి కూడా కాళ్ళు వస్తుంది. కాళ్ళు వస్తావంటే రెక్కలొస్తావంటే రెక్కలొస్తావంటే ఓ కోడాలైతే ఇక తల వస్తావంటే ఓ కోడాలైతే ఆ సూదులు వస్తావంటే అయ్యయ్యో అదే వందరం కాదా
అత్తమ్మ నువ్వేం భయ
పోయిగా పోయిగా సంబరం అన్నారు. సంబరం ఇక సంబరం ఆగుతలేదు. ఇక గానాడు చూడు ఏమనుకున్నది, ఈ పెత్తను ఇంటి పెత్తను నాకెందుకు?
ఇంత ముద్దుగా మనసుకి నిమ్మలం అనిపించింది వరద సుందరికి. ఈ సంసారం నాకు ఎందుకేగా మరి అటు మాత్రం వాళ్ళు చెడినా వాళ్ళే, బతికిన వాళ్ళే. ఇక నేను అటు మాత్రం ఇలా అటు మాత్రం ఇంట్లో రేపు మంటే బతికినంత కాలమా భూమి మీద బ్రతక సంసారం చేసినా వెళ్ళింది. మరి కొడుకుల కన్నా పెళ్ళిని చేసే కోడళ్ళు వచ్చింది. ఇక ఈ సంసారం నాకెందుకని ఇంటి పెత్తనం నా కోడళ్ళకి ఇస్తా. ఇక వాళ్ళ చేత మాత్రం వాళ్ళ పెత్త వాళ్ళ చేతిలో పెడతా, వాళ్ళ సంసారం వాళ్ళు కాపాడుకోవాలి అని అమ్మవారు మాత్రం వరద సుందరదేవి ఇంటి పెత్తనం నా ఇంటికి పెద్ద కోడలు మరి దుర్గావతి
అవురా
తారసీలు పట్టుకున్నది.
నువ్వు గల చెప్తేవురా
మరి అటు మాత్రం అమ్మవారు బాల వరద సుందరిదేవి రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా, అడవిలో వరద సుందరి దేవి కోడల వేడికి తల్లి వత్తనేమో.
చేతుల గుర్తి పట్టినాడా
అమ్మవారు వరద సుందరదేవి ఇంటి పెద్దన కోడలకి ఇత్తనని తన చేర గుత్తి చేతుల పట్టుకున్నది. కోడల వేడికి తల్లి వత్తదేమో
గుత్తి
ధన ధన వంట తల చేను పట్టుకున్నది. వరద సుందరదేవి తల చేను గుత్తి పట్టుకున్న పెద్ద కోడలు దుర్గావతి దేవి
కోడలారా,
అత్తమ్మ
పేరు పెట్టి తల్లి పిలుతదేమో. కోడలా దుర్గావతి, కోడలా పార్వతి, కోడలా పూలావతి.
అయ్యో మన అత్తమ్మ ఆకలి ఎంత అవుతుంది, దూపు అవుతుంది కావచ్చు.
అయ్యో మన అత్త ఎందుకు పిలుస్తుంది?
మన అత్తమ్మకు మా కాళ్ళు వస్తాను, కడుపు వస్తుందో, అత్త జ్వరం వచ్చిందో.
ఇప్పుడే ఇట్లా చిక్కుతుంది.
రామ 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 మన ఎల్లలో రామ రామో, అత్తాబేటికి రామ రామో, రామ రామో. అత్తమ్మ ఆంటీ కాళ్ళు వస్తాయి అత్తమ్మ, కాళ్ళు వస్తానా?
ఆంటీ ఆంటీ ఏమైంది ఆంటీ? ఏమైంది ఆంటీ?
వస్తుందా?
నువ్వు కాలు గుంజుతానయా, చేతులు గుంజుతానయా?
చాలు బాబు.
అత్తని గెల్లెత్తల వాళ్ళ కొట్టకుర్రే, అత్తని గెల్లెత్తల వాళ్ళ కొట్టకు.
కోడల కోడల దుర్గవతి, కోడల బాలవతి, కోడల పూలవతి,
ముక్కు నొత్తుంది అత్త.
అయ్యో అత్త
కోడల అండాలదేవి,
గుడ్డాలి పవన్.
ఆంటీ,
నాకు కాళ్ళు నొచ్చి గుంజలే, కడుపు నొచ్చి గుంజలే, తల నొచ్చి గుంజలే. నా మనసులో మాట మీకు చెప్పాలని పిలిచిన.
ఆహా
ఏంటిదంటావా?
ఏంద్రా
అత్తమ్మ ఆంటీ
ఆగ చూడు కోడలు ఎంత ముద్దుగా పిలుస్తాంది ఆంటీ.
దేవతలు దేవతలు.
బూస్ట్ తాగుతాం ఆంటీ, అత్తమ్మ
మా అత్తమ్మ అంటే దేవత అనుకోవాలి.
ఇప్పుడే తాగిన కాదు బిడ్డ, తాగిన బాప దాన్ని అరిగిందా?
ఆంటీ.
ఇప్పుడే నేను ఇప్పుడే టీ ఇస్తే తాగుతాయి.
నేను మెత్త మెత్తటి అర్చలు చేసిన తింటావా?
ముసలోళ్ళ ఖర్చులు అంటే ప్రేమ ఇష్టం ఉంటుంది అత్తమ్మ.
ఇది దాకానే తిన్న బిడ్డగా నా ఖర్చులద్దు, బూరీలద్దు, గారెలద్దు.
నేను
ఆంటీ నేను ముద్ద గారెలు వేసిన తింటావా?
కానీ కోడలా ఓ ఇది నువ్వు మెల్లగాని బిడ్డ చలికాలం ఏం గెరడద్దు.
ముద్ద గారెలు.
కానీ కొడలా దుర్గవతి, ఇంటికి పెద్దదానివి నువ్వు. మరి అంటే మాత్రం నా కడుపులో మాట ఏంటిదో కాదు. ఇన్ని రోజులు అంటే మాత్రం సంసారం చేసిన అటు మాత్రం కొడుకుల కన్నా పెళ్లిళ్ళు చేసిన వాళ్ళ కంటే మాత్రం పెద్ద చేసిన మిమ్మల్ని తీసుకొచ్చిన.
అవును
మరిగా నా సంసారం వీడికి చాలు బిడ్డ. ఇగో ఇంటి తలచీల గుత్తి నీ చేతిలో పెడతాను, ఇంటి పెత్తనం మీకు ఇస్తాను.
పెడతాను.
ఏంది అత్తమ్మ, ఏంది ఇంటి పెత్తనం అంటే పానకాండం.
అబ్బో
ఓ రాజగడుగో కరోనా నీ గురించి కాలేదు తాడదెంప. ఓ నా తాపో ఆయ్ నా బాత్రూమ్ అంతా నా తాపో నా తాపు కగ్గి పెట్ట.
సజ్జ
నీ సజ్జని సజ్జనుకో నీ సజ్జ పోడవాడ
వాడు సజ్జని ఏమైనా సామాన్ వేసుకోవచ్చు, మనం ఎక్కిస్తే మనం ఆట కిందే అన్నట.
పోడవాడ
నీ సజ్జల మీద ఎక్కితే లంచ కొరక ఎక్కించుకొని పెన్ను ఎక్కించుకో.
సజ్జ కగ్గి పెట్ట. అంతే సజ్జ కొడుకు పిల్లలు లేరు ఎక్కించుకోవడానికి. రాయకొడి పిల్లలు లేరు మామూలు పడుతుంది నీ తాడదెంప.
కానీ
కానీ అట్ట కాదే మన అత్తంటే కదా, ఇన్ని రోజు చేసిన సంవత్సరం నా చాలు. ఇక పెత్తనం ఎలా అంటే నా వల్ల కాదు, కాదక్క దగ్గర పడతాను
మరి అత్త నీకు ఇస్తానంటే నువ్వెందుకు అత్త అంటాను?
నీకు అందరికేనే నేను పిడాత గుంజుకుంటా చూసిన
ఎందుకే
పీడలు తీసుకుంటే
కూడా పిడా తీసుకున్నట్టది. ఓ అపచ్చ పాడు చూసినావా, అది ఇగో చూసినావా అపచ్చ బాగా అంటారు.
కోడళ్ళ కాపచ్చిన బాగున్నది.
ఇది బాగానే ఉంది మా అక్కకు.
ఇగో నేను అద్దా నేను అనాలే, తీసుకోరాదే మీరు ఎగేయాలి ఎగేయాలి
మేము నీకు ఎగేయాలి.
గట్లా అంటాను.
తీసుకోరాదే అత్త ముసలి
అయ్యో అత్త సాతన అంటే నువ్వు తీసుకోరాదు అక్కానేమో మేము అనాలి, అద్ద అద్ద అని నువ్వు అంటావు.
నేను అనాలే. ఏ ఎందుకు అద్దా అని నేనంట గట్లా.
ఏంటంటే దబ్బన మరి ఇచ్చుంటారు తీసుకుంటే కోడళ్ళకి ఆపచ్చిన బాగు.
చూడు కూడా ఆ పచ్చ చూసినా ఇయ్యగానే తీసుకున్నది మరి అద్దని అన్నదా
చూడు మా అక్క మీరు గాయది గాయది అంటారు కదా, మా అక్క ఎందుకు అయితే గాయద్ది?
తెలివికల్లదే
అగో మా ముగ్గురు ఎత్తది ఇది గాయదోళ్ళ. మా అక్క గాయదే, మా అమ్మ చేస్తుంది గాయదోళ్ళ.
తెలివికల్లదే.
దా ఇక ఇట్లా. కానీ అత్తమ్మ ఓ పెత్తనే పానకంఠం సంవత్సరం నాకు 5 ఇచ్చే 5 తెచ్చేది లేదు, 10 తెచ్చేది లేదు, 10 ఇచ్చేది లేదు, 5 ఇచ్చేది లేదు.
కోడలా దుర్గవతి,
నాకేమరికి అత్తమ్మ నాకు లేని పెత్తనం నా చేతిలో నాకు అద్దు వస్తాం, నాకు అద్దు నాకు అద్దు.
అట్లా కాదు బిడ్డ, అత్తున్నప్పుడే కోడలను మాత్రం అనగా ఎగురమంత్రాలు కావాలి, బుద్ధివంతరాలు కావాలి.
బుద్ధివంతురాలు కావాలి. అత్తకు మునుపటి లెక్క సాతన అయితే లేదట.
గట్ల బిడ్డ నిన్న మాత్రం
అయ్యో 5 తెచ్చేది లేదు 10 తెచ్చేది అంటే వెనక మళ్ళీ మరి అత్త ఉంటలేదా? అత్త అయితే వస్తుందా?
అంతే.
అత్త ఉంటలేదా?
ఉంటుంది.
మనం తెలియకపోతే గట్లగా వాళ్ళకి ఇస్తా. నువ్వు చెప్పావు అత్త?
నేను బుద్ధిగానే చెప్తున్నా బిడ్డ.
అయ్యా తీసుకోరా అదే.
ఏ అద్దు అద్దు అబ్బో నాకు పెత్తనం అద్దు, అబ్బో నాకు పెత్తనం అంటే బాగా
అత్తమ్మ అత్త అద్దంటే రాదత్తమ్మ.
తీసుకో, ఏం కాదు కానీ.
లేదు బిడ్డ, ఇగో నేను అట మాత్రం నా కడుపులో నా పొందిన హౌస్ ఉండగానే సంసారం అట మాత్రం కట్టమైన ఉంటున్నా.
అద్దత్తమ్మ అక్క అద్ద.
మీకు తెలవాలి, బరువు బాధ్యత మీకు తెలవాలి.
అనుకోనా?
అయ్యో.
నేనే చేయలేక కాదు, మొయ్యలేక కాదు.
ఇగో అక్క అద్దంటాను కదా, ఎందుకు తీ అత్తమ్మ? అయ్యో ఏంది అక్క, నువ్వు అత్త ఇస్తానన్న పడితే నువ్వు అద్దన్న పడితే నేను కూడా అద్దంటాను కానీ మరి అత్తకు సాతనం అయితే లేదట.
ఎందుకు?
మరి అత్త సాత కానప్పుడు ఏం చేద్దాం? ఎవరో ఒకరం చేయక తప్పదు కదా.
చెయ్యాలి మరి, తీసుకోరాదే.
ఏ ఇంటి పెద్దదాన్ని నేను ఇక కాబట్టి పెద్ద నా చేతిలో పెడతా అంటాను.
కోడలా
రేపు మంచి చదువు చెడు అవుతుందో మరి మంది నా
తీసుకో.
అయ్యి మరి అత్త అత్త
సంవత్సరం
ఓ ఇగో నీ కట్టమైన సుఖమైన నేను ఉన్నా,
దేవుడి దిగుడు అయితే నువ్వు చూసుకోవా? ఏ చూస్తుంది అత్త చూస్తుంది.
వెనక ముందు తీసుకొస్తుంది.
కాకపోతే అట మాత్రం నేను ఉన్నప్పుడే మీరు బుద్ధివంతులు కావాలని ఈ బాధ్యత మీకు ఇస్తున్నా.
నీకే తెలియకపోతే అత్తని అడుగు,
చెప్తా.
అడుగుతా చెప్పుదా?
గట్లగా కూడా గిత్త చెప్పుద్ది. మన అత్త చెప్పుద్ది.
ఆంటీ ఆంటీ చెప్పుద్ది.
చెప్తే రేపు మంచి అయితే మంది నా సంవత్సరం రేపు లోకం వాడుకుంటారు.
అలా చూసావా నా
ఓ ఆగిందా పెత్తనం ఇస్తాను ఆగిందావా, రేపు సంవత్సరం లాస్ అవుతా అంటారు. అత్త చేతులుగా పెత్తనం గుంజుకొని ఏ పెద్ద చేసింది అంటారు.
మనం 500 ఒడగొట్టడానికి అత్త చెప్పుద్దే, బిడ్డ గట్ట ఒడగొట్టకని అత్త చెప్పుద్ది.
చెప్తుందా?
ఈ
చెప్పేది అత్తే.
తీసుకోవే, ఏం కాదు.
సెల్లకున్న జ్ఞానం నీకు లేపాయ బిడ్డ, సెల్లకున్న బుద్ధి నీకు లేపాయ
అయ్యో జ్ఞానం లేదంటే లేదు, ఎందుకు పెత్తనం అంటే పెత్తనం పాలగంట అని భయం అవుతుంది.
తీసుకోరా అదే, ఏం కాదు కానీ.
బిడ్డ. ఇగో అట మాత్రం చెడిపోయినా బతికినట మాత్రం బుద్ధిగానే చెప్పేదాన్ని నేను. ఇగో నీ
అక్క దానికి బాగులేదు చాలా.
అయ్యో అవి ఎన్ని గుర్తులో పాడవ నాకు చెప్తా.
ఏమేమి గుర్తులో చెప్తుంది.
ఏదే గుర్తు ఏదైనా పెట్టుడో ఏదైనా పెట్టుడో నాకు చెప్తలేదు.
ఏదే లేదు, అత్తమ్మ చెప్తుంది.
ఏదో తిప్పంగా తిప్పంగా ఏదో పెడతారు కదా, ఏదో తిప్పంగా అదే
పెట్టి తిప్పంగా తిప్పంగా అక్కడికి వస్తుంది.
ఆడ బాగానే ఉన్నాయి గుర్తులు.
అప్పుడు అన్న మాత్రం తాళం గుత్తి తీసింది, పెద్ద కోడలు చేతిలో పెట్టింది. ఓ
ఏమో అత్త అద్దనంగా నా చేతిలో పెట్టినావు, రేపు ఏదైనా కానీ నువ్వే మరి బరువు బాధ్యత నాకు తెలియదు మరి.
బిడ్డ నీ లేనా, కట్టమైన సుఖమైన నేను లేనా, సంసారం వెళ్ళేది మీరు
కానీ మరి ఈ అన్ని గుర్తులు గుర్తులే ఉన్నాయి, ఏ గుర్తు ఎలా పెట్టాలో నాకు తెలియదా?
ఉంటది, వెనక మరలు ఉంటది అత్తమ్మ.
బిడ్డ. ఒకటే బీరువది, ఒకటి ఆలమారిది.
మా గెరికే అయ్యా, కానీ మా గెరికే
ఆగో
మాకు ఎరికేది.
అయ్యో ఇంత తెలియదానే. ఈ తన చేయి పెడదాం, ఇది రాకపోతే ఇంకోటి పెడదాం, ఇంకోటి రాకపోతే ఇంకోటి, అందులో ఏదన్నా వస్తుంది.
ఇంకోటి పెడదాం. ఏదన్నా ఒక అక్కడికి
అంతే.
మరి ఇంకే అంతలా
వస్తుంది.
కానీ అత్తమ్మ ఆంటీ నువ్వు కూర్చో అత్తమ్మ అత్తమ్మ నువ్వు కూర్చో అత్తమ్మ, నువ్వు ఈ కంచెలు
మన స్క్రూ డ్రైవర్ కూర్చో కూర్చో అత్తమ్మ.
ఆర్లిస్తావు.
ఏం పని చేయదు, మేము ఉన్నాం కదా.
సరే మీరు చూసుకోండి బిడ్డగా.
ఇక పెత్తన చేతికి వచ్చారు.
లంగా బిడ్డలు
ఓ ముడగడుగా మడతగా పెట్టిన కుక్కలు పాడు గుత్తి
గుత్తి గుత్తి వచ్చింది మన చేతికి.
గుత్తి మన చేతికి వచ్చింది. ఇక ఆడుకున్నంత ఆట పాడుకున్నంత పాట. ఈ గుత్తి కొరకే మనకి ఇంత బాధపడుతుంది.
అక్కో అది నువ్వు ఎక్కుంటే సినిమాలో హీరోయిన్ ఎక్కున్నట్టు
గిన్ని రోజులు
ఈ గుత్తి మంచిగా లేదు.
మంచిగున్నది.
ఈ తాళ గుత్తి నా చేతికి వచ్చింది.
చీరలు పెట్టుకుంటారు మంచిగుండదు, నువ్వు ఇది పెట్టుకుంటే మంచిగున్నావు.
సూపర్ లేదు మరి. ఈ గుత్తి అంటే గుత్తి
సీరియల్లో పెట్టుకుంటారు,
మంచిగున్నది,
వెరైటీ ఉంది
మంచిగా ఉండదు.
మా అత్త మంచిగున్నది గుత్తి.
కదా అని
అత్తకు మంచిగా స్టైల్ ఉంది, అది పెడితేనే మంచి.
తాళం చేయలే గుత్తి వెరైటీగా చేసిర్రు అది మళ్ళీ.
సాయంత్రం గుర్తు కూడా వెరైటీ.
ఈ గుత్తి మన చేతికి వచ్చింది. ఈ కాంచెల్లి ఉప్పును పెట్టి పప్పును పెట్టి పప్పరా మంచి పెట్టి అత్త ముసలున్న రోజు మన ఆటలు తాగేమైనా పాటలు తాగే ముసలులతో ఆరాటం వీళ్ళతో చేరా ముసలు వచ్చారు అనుకో, ఆడుకున్నంత ఆట
అంతే.
అయితాంది కథ తాగితే దింపని తెలియదు.
పాడుకున్నంత పాట మనకు అడ్డా చెట్టలు ఎవరు పెట్టనే మనది.
ముసలోళ్ళు ఎందుకు తాగరు?
తింటొడతారా తాగుతొడతారా?
అంతే.
అత్త అత్త ఇంట్లో దాన్ని మనం మచ్చ కింద వండబడితే ఇంత మా అత్త ముందు మచ్చ ఎట్లా వండాలి?
పాత బట్ట ఇరుగుడు పడితే ఊకో.
పాత పాటు సినిమా పడితే 5 రోజులు ఉండదు. ముసలోళ్ళు ఒర్రు పడితే చాలా రోజులు బతకరు.
అంతే
కాబట్టి మెల్ల చిన్న అన్నం బంది పెట్టిన కానీ మెల్లమెల్ల
మెల్లమెల్లగా
అంతే.
ఇలా రోజుకింత రోజుకింత అన్న
అత్త ఉంటే మన ఆటలు తాగాయి, మన పాటలు తాగాయి. అత్త చచ్చిందనుకో మన వాడంతా పాడినంత పాట.
పాట
అత్తకు పొద్దున గంజి మాపున పోయాలి, మాపున గంజి పొద్దున పోయాలి, ఈగల పడ్డ గంజి పోయాలి, దోమల పడ్డ గంజి పోయాలి.
పోయాలే
వాళ్ళ ప్రాణితులంగా
అనుకున్నారా? ఆ పూట కనుక ఆ పూట ఒకప్పుడు అరుచుకున్నారు. తెల్లారి బుక్క అన్నం దక్క పెట్టారు.
ఇక తెల్లాడితే నా అత్త లేదు, నా తొత్త లేదు,
మళ్ళీ
అత్తెక్కడే అత్తలేదు ఏం లేదు.
అత్త లేదు, తొత్త లేదు.
గట్ల అన్న బంది పెట్టి గంజి పోస్తారు. అత్తమ్మ ఎందుకంటే గంజి తాగు అత్తమ్మ.
కానాడు వరద సుందరదేవి ఏమనుకున్నది, ఇవాళ నా కొడుకులు కోడళ్ళు రాలేదంటే నా కోడళ్లకు పని తీరిందో తీరలేదో, ఎప్పుడైనా ఏడు వారం వచ్చి అత్త ముఖం కడుక్కోమనేది, నా కోడళ్ళు రాకుంటేంది, నేనే నా కోడళ్ళ దగ్గరికి పోతానా అని ఇక తల్లి వరద సుందరి అమరారు ఇక కోడళ్ళ వేటి కల్లా వస్తున్నదా.
మరి నిన్న మొన్న లేసేది మరి నిన్న మొన్న లేసేది నా కోడలు మాత్రం గాడిగా చేస్తామా అంటే మాత్రం మన మొంగడు కొమ్మని మదరిచ్చే కోడలు ఇవ్వాలి ఇంకా రాకపాయే. ఇయ్యా కోడళ్ళ వేటికమ్మా ఓ దేవుడు వరద సుందరత్తదేమి అవ్వలారా. మరి ధనధనం అంటే కోడళ్ళ ఇంటి ముందుకు వచ్చింది వరద సుందరదేవినమ్మా. అయ్యో కోడల దుర్గావతి నా కోడలు, కోడల దుర్గావతి, కోడల బాలవతి పూలవతి, చిన్న కోడల అందాలదేవి, కోడల దుర్గావతి, కోడలా.
ఏందే దీని ఇల్లు మూడు ఏంది లాంజముడికి అవ్వ తెల్లారే తెల్లారే తెల్లారని అన్నం అయింది ఆనుల చెప్పుల లోకమా?
అయ్యో పోయిందానే ఆంటీ పోయింది, అత్త పోయింది, ఏంది కాడికి వచ్చిందే వారు.
తెల్లారే
తెల్లారే వరకు అన్నం అయితే ఆడోళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి? 66 పనులు అయితేనే వాళ్ళకు
అన్నం వండుతారు.
కోడలా కోడలా దుర్గావతి, నిన్న మొన్న లేచేట మాత్రం మంచం కాడికి వచ్చి ముఖం కడుక్కోండి మాత్రం చాయ్ తాగుతురా, టిఫిన్ చేస్తురా, అన్నం తిందురా అమ్మ అనేది.
అన్నం వండుతారు.
నిన్న మొన్నట మాత్రం అల్ల దాటిపోయి ఆకటల్ల దగ్గరికి వచ్చింది. నా కోడలు రాపోయానంటే మీ వీటికి నేను వచ్చిన, ఆకలి అవుతుంది అన్నం వండిరా బిడ్డ.
అయ్యో అన్నం అన్న పాడు పని అన్నం అయింది. అరే అన్నం అన్నం దిక్కుల అన్నం ఉంటే అన్నం లేదు, ఒక గంజి ఉన్నది. ఏం చేస్తాం మరి గంజి పూట?
గంజి తాగు.
ఎందుకంటే సంవత్సరం ఉన్నప్పుడు ఎవరు ఉన్నప్పుడు కాపాడుకోవాలి. రేపు లూటి మాప అయితే ఏమంటారు? ఆ సంవత్సరాల చేతిలో 10 రూపాయలు ఉన్నప్పుడే 10 రూపాయలు ముళ్ళేసుకొని కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
ఈ పూట గంజి తాగు, ఈ గంజి తాగితే అప్పుడు
ఈ పూట గంజి తాగు అత్తమ్మ.
ఉన్నప్పుడు ఆగిర్రా, ఆగి పైగా తిన్నారు.
వరకు అన్నం పెడతాం.
గట్లా అంటారు.
రేపు సంవత్సరం లాస్ అయింది అంటారు. ఎవరు చేతిలో 10 రూపాయలు కాపాడుకోవాలి. గంజి ఒక్కడికి ఏదో ఇక ఏదో తాగాలి, తినాలి, ఎవరం కాపాడుకోవాలి.
ఆంటీ ఇవాళ ఒక్కనాడు గంజి తాగు ఆంటీ, రేపు అన్నం వండుతాం కానీ,
గంజి తాగి పూట ఇప్పుడు తాగు, అప్పుడు మావే అన్నం పెడతా కానీ తాగు ఇప్పుడు గంజిది
రేపు పెడతాం కానీ ఇవాళ గంజి తాగు.
కోడలా దుర్గావతి,
కాదాను.
గంజి తాగని ఇవాళ రేపు పెడతాం కానీ.
సంసారం నా చేతులు ఉన్నప్పుడు అన్నం ఒక్క బుక్క నెయ్యి ఒక్క బుక్క తినేదాన్ని. నా కింద ఏడుగురు దాసుల్లోకి ఉంటే అటు మాత్రం పరమన్నం ఒక బుక్క అన్నం ఒక్క బుక్క పెట్టిన దాన్ని. ఇయ్యాల గంజి తాగమని గంజి నా చేతులు వినదనవా బిడ్డో, ఈ గంజిని నీ ఎట్లా తాగాలనే కోడలో. ఓ కోడలా దుర్గావతి దేవా, నా కోడలు సంసారం మీద పట్టేట మాత్రం ఆరాటం ఎక్కువ ఉన్నది, గంజైనా పర్వాలేదు తాగిందాన్ని కావాలనుకున్నదమ్మవా. ఇయ్యా గంజి చేతుల పట్టి ఓ దేవుడా,
ఓ దేవుడా,
గంజి చేతుల పట్టి వరద సుందరి, ఇయ్య గంజి తాగుతున్నదమ్మా ఓ దేవుడా, గంజి తాగుతున్నదమ్మా ఓ దేవుడంగా. ఆ గంజైనా పర్వాలేదు అనుకున్నది మనసు నిండి ఎదుకున్నది గంజి తాగింది వరదా సుందరి. మళ్ళా తెల్లవారు తంది పొద్దు ఊగుతున్నదమ్మా. మరి తెల్లారిన పొద్దు ఊకిన బుక్కెడు అన్నం పెడతలేరు. అదే గంజి ఒత్తురగా అదే గడికెత్తారు కానీ బుక్కెడన్నం పెడతలేరు కోడళ్ళురా.
గానాడు చూడు వరదరాజు వరద సుందరదేవి అనుకున్నారు. బామ వరద సుందరదేవి ఈగల పడ్డ గంజి పోతారు, దోని పడ్డ గంజి పోతాండు. నువ్వు నిన్నగాకనే మొన్ననే ఊళ్ళోకి పోయినావు. నా కోడళ్ళు దేవతలు దేవతలు దేవతలని ఊళ్ళో చెప్పేచ్చినవు బామ. ఇవాళ మళ్ళా ఊళ్ళో పోయి నా కోడళ్ళు అరుచుకుంటా లేరని నువ్వు ఎవరితోటైనా చెప్పుతే ఓ ఉబ్బుచ్చులాన ఆగినవా, నిన్ననే వచ్చినవు, నా కోడళ్ళు దేవతలు అన్న వెయ్యాలి వచ్చి నా కోడళ్ళు అరుచుకుంటలేవా అని వాళ్ళు మంది మనలే అంటారే బామా.
మన పరువు పోతే కొడుకుల పరువు పోయినట్టు కాదా, కొడుకుల పరువు పోతే మన పరువు పోయినట్టు కాదా? మనం ఎల్లకాలం బతికొచ్చినమా, సరగానికి తంతలు కట్టచ్చినమా బామా? ఇక కోడల్లా పరువు ఎందుకు తీయాలే, కొడుకుల పరువు ఎందుకు తీయాలే? బామ వరద సుందరదేవి, గదే ఎగిరి పడ్డ గంజి దోమ పడ్డ గంజి వేసింది తిందాం, పోసింది తాగుదాము. పలో దినమింత చూడరాదే కావలారు దీపంతో సమరోలే సమరోలే. ఇక గుంజుగా పోవట్టే ఓ దేవుడు. రోజింత రోజింత దీపంతో సమరుల గుంజుక పోతారు, మన తంతోలు కూడా అవుతారు. అందుకే అన్నారు, ఇప్పుడే మన గది గిట్ల చేస్తారంటే రేపు రేపటి కల్లా మన బిడ్డ గతి ఎట్లా చేస్తారు? 66 రోగాలకు మందున్నది కానీ మానాది రోగానికి మందు లేదు. ఇక మనది వచ్చినది.
చిన్న బ్రేక్, చిటుకుల వచ్చేస్తాం. ఎప్పుడు చూస్తూనే ఉండండి రాజన్న ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్ని. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట కొట్టండి. రాజన్న ఒగ్గు కథ యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు ఇక్కడ తీసే వీడియో అక్కడ వస్తుంది.
పర్వాలేదు.
ఇంకొకటి కావాలి.
చాలా
కాకపోతే బాగా చేసినట్టు
అప్పంచలు పోయేది ఉన్నదా? నీ మరగ పెట్టిండ్రు మాకు. ఈ షారు అనుకున్నదో మాత్రమే.
సారీ కదా.
చల్లబడ్డది.